నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. అనూహ్యంగా బాత్రూంలో చోటు చేసుకున్నటువంటి ప్రమాదంలో బెడ్ రెస్ట్లో ఉండిపోయినటువంటి గులాబీ బాస్ కేసీఆర్ ఇప్పుడిప్పుడే కొంత సెట్ రైట్ అవుతూ హెల్త్ పికప్ అవుతూ నార్మల్ లైఫ్లోకి వస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇక ఈ మధ్యనే ఆయన నడక ప్రాక్టీస్ చేస్తూ కూడా ఉన్నటువంటి వీడియో ఒకటి హల్చల్ చేస్తుంది. సో ఇక ఫామ్ హౌస్లో కూడా విశ్రాంతి తీసుకుంటూ తన వ్యవసాయ పొలంలో పంటలు ఆ బాగోగులు చూసుకుంటూ కూడా కొంత ఎరువుల కోసం కూడా ఫోన్లో మాట్లాడినటువంటి ఆడియో కూడా వైరల్ అవుతుంది. సో ఇక తాజాగా ఆయన మరొకసారి పొలిటికల్గా యాక్టివ్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. తన పార్టీ ఎంపీలకు దిశానిర్దేశం చేశారు. విభజన హామీల అమలుతో కూడా పాటు రాష్ట్రానికి సంబంధించినటువంటి కీలక అంశాలపైన కూడా కేంద్రం నిలదీయాలంటూ కూడా ఆయన వాళ్ళ ఎంపీలను ఇవాళ ముందుకు నడుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక తెలంగాణ హక్కుల కోసం పోరాడే దళం బీఆర్ఎస్ ఒక్కటేనని వ్యాఖ్యానించినటువంటి ఆయన మాటలపైన ప్రస్తుతం విమర్శలు వెల్లువెత్తున్నాయి. ఎందుకంటే పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మీరేం చేశారు అనేది ఇవాళ చాలామంది ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే చివరిలో కేంద్రంతో కాస్త తేడాలు వచ్చినప్పటికీ కూడా మిగిలిన కాలమంతా విభజన హామీల అమలు కోసం ఏం చేశారు అన్నది ప్రధాన ప్రశ్న. మరోవైపు రేవంత్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కొద్ది రోజులకే కేంద్రం వద్దకు వెళ్ళి తెలంగాణ అదనపు ఐపీఎస్లు కావాలని, గణతంత్ర దినోత్సవ వేడుకలు తమ రాష్ట్రం శకటానికి అనుమతి ఇవ్వాలని కోరటమే కాదు, సాధించుకొచ్చినటువంటి తీరు కూడా చూస్తే అడిగే తీరులో అడిగితే మోడీ సర్కార్ కూడా ఇస్తుందన్న విషయాన్ని ఖచ్చితంగా అర్థమవుతుంది అనేది వాళ్ళ జనాలందరూ కూడా మాట్లాడుకుంటున్నటువంటి మాట. మరోవైపు పదేళ్ల పాలనలో కేంద్రంలోని మోడీ సర్కార్ చేత విభజన హామీలు అమలు ఎందుకు చేయలేకపోయారు అన్న ప్రశ్నకు కూడా కేసీఆర్ ఏం సమాధానం చెప్తారనేది కూడా ప్రధానంగా ఇవాళ నెటిజన్స్ కూడా క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక తెలంగాణ కోసం, తెలంగాణ ప్రజల కోసం కొట్లాడేది పోరాడేది బీఆర్ఎస్ మాత్రమే అయితే విభజన హామీల అమలుకు పదేళ్లు సరిపోలేదా అన్న సందేహానికి కేసీఆర్ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అని చాలామంది అడుగుతున్నటువంటి క్వశ్చన్. సో ఇక అధికారంలోకి కొత్తగా వచ్చినటువంటి రేవంత్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కార్ అయినప్పటికీ కూడా మోదీ సర్కార్ను అడిగి పనులు చేయించుకుంటున్నప్పుడు ప్రధాని మోదీకి తాను సలహాలు ఇస్తున్నట్టుగా చెప్పుకుంటున్నటువంటి కేసీఆర్ పదేళ్ళు తన అధికారంలో ఉన్నప్పుడు ఏం పనులు చేశారు, ఎన్ని క్లియర్ అయినాయి అనేది ఖచ్చితంగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా. ఇదంతా మానుకొని ఇది చూడకుండా కేసీఆర్ తన మాటలతో ఇవాళ బీఆర్ఎస్ పార్టీని ఇరుకుని పడేలా వ్యవహరిస్తున్నారు అనేది కూడా ఖచ్చితంగా ఇవాళ బీఆర్ఎస్లోనే కొంత టాక్ వినిపిస్తుంది. పదేళ్ళు తాము పవర్లో ఉన్నప్పుడు పార్లమెంట్లో ఒక్క సెషన్లో అయినా తెలంగాణ ప్రయోజనాల కోసం brs party ఎంపీలు నిజాయితీగా పోరాడి ఉండుంటే ఈరోజు గులాబీ బాస్ నోట నుంచి వచ్చినప్పుడు ఈ మాటలు రావాల్సినటువంటి అవసరమే ఉండేది కాదు కదా అనేది కూడా ఇవాళ చాలామంది brs party నేతలను ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. సో ఎంపీలకు దిశానిర్దేశం చేసే వేళ అధినేత చెప్పినటువంటి మాటలని కూడా తూచా తప్పకుండా తలాడించడం ఓకే, కానీ ప్రజాక్షేత్రంలో తాము మాట్లాడినటువంటి మాటలపైన కూడా ఇవాళ చర్చ జరుగుతుంది. ప్రశ్నలు వస్తాయన్న సోయమర్చి కేసీఆర్ ఎందుకు ఈ విధంగా వ్యాఖ్యలు చేస్తున్న దుమారం ఇవాళ ప్రధానంగా తెలంగాణ రాజకీయాల్లో లేవనెత్తున్నటువంటి ప్రశ్న. మొత్తం కేసీఆర్ వ్యాఖ్యలు అయితే మాత్రం తెలంగాణ రాజకీయాల్లో కొంత హాట్ టాపిక్గా దుమారాన్ని రేపుతున్నాయి. For more videos please watch hashtag U.